అందరికీ నమస్కారం. గత 2 రోజుల నుంచి కొంతమందిలో కంజక్టివిటీస్, కండ్ల కలక, పింక్ I లక్షణాలు చూస్తున్నాము. సో ఈ కండ్ల కలక లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? కళ్ళు ఎర్రబడ్డం, అదేవిధంగా కంటి నుంచి నీరు కారడం, ఆ పిసుళ్ళు కట్టడం లేదా ఉసుళ్ళు కట్టడం అంటారు కదా, అట్లా రావడం, కంటి రెప్పలు ఉదయం లేస్తేనే మొత్తం క్లోజ్ అవ్వడం జరుగుతుంది. ఈ లక్షణాలు ఉన్నట్లయితే అది కండ్ల కలక అని నిర్ధారించుకోవచ్చు. సో ఈ లక్షణాలు ఉన్నవారు మీరు ఒకరి టవాల్ ఒకరు యూజ్ చేసుకోవడం, సబ్బు అంతా ఒక్కరే ఒకరు ఇంట్లో అంతా ఒక్కరే యూజ్ చేసుకోవడం కరెక్ట్ కాదండి. ఎవరి సబ్బు వాళ్ళు యూజ్ చేసుకొని టవాల్ సపరేట్ వాడుకోవాలి. అదేవిధంగా కంటిని హైజెనిక్ కాటన్తో, గోరువెచ్చని నీళ్ళతో కంటిని క్లీన్ చేసుకుంటూ శుభ్రం చేసుకుంటూ ఉండాలి. అదేవిధంగా ఇన్ఫెక్షన్ ఎట్లా ఎక్కువైందనుకోండి, దగ్గరలోని కంటి వైద్యుని సంప్రదించినట్లయితే యాంటీబయాటిక్స్, లూబ్రికెంట్స్ పెట్టి దాన్ని నయం చేయడం జరుగుతుంది. ఇది ఒకరి నుంచి ఒకరికి సోకుతుంది కాబట్టి ఆ ప్రొటెక్టివ్ గ్లాస్ కూడా వాడుకోండి.